Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. mlc kavitha వ్యూహం ఏంటి, దీనిపైన చర్చ జరుగుతోంది. ఎందుకంటే పార్టీలో ఆమె ఒక కీలకమైన నాయకురాలిగా మనందరికీ తెలుసు. అయితే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతోందన్న దానిపైన కూడా ఒక చర్చ అంటే బ్రాడ్గా జరుగుతోంది. దాంట్లో mlc kavitha స్ట్రాటజీ ఏంటి, ఆమె ఎందుకు పార్టీ అధినేత లేదా ఇతర నాయకులు ఆమె చేసిన వ్యాఖ్యలకు ఆమోదించకపోవడం అనే ఒక ఇష్యూ, అండ్ వాళ్ళు చెప్పితేనే ఆమె మాట్లాడుతున్నారనే ఇంకొక చర్చ, రకరకాల అంటే చాలా దీని ఏమంటారంటే ఒక గజిబిజి వ్యవహారం ఒకటి ఏదో కనిపిస్తోంది. అయితే దీంట్లో స్పష్టంగా ఉన్నది ఎవరంటే కవిత. కవిత వ్యాఖ్యల పైన కేటీఆర్ ఏమనుకున్నా, కేసీఆర్ ఏమనుకున్నా, హరీష్ రావు ఏమనుకున్నా, మరొకరు ఏమనుకున్నా కూడా ఆమె పక్కాగా ఒక వ్యూహంతోనే వెళుతున్నట్టుగా కనబడుతోంది. Because ఆమె సామాజిక తెలంగాణను సెలెక్ట్ చేసుకున్నారు. ఈ సామాజిక తెలంగాణ గురించి మనం చాలా వీడియోలు చేశాం. ఎందుకంటే సామాజిక తెలంగాణను మనం సాధించుకోలేకపోయాము అనేది ఇది డైరెక్ట్గా ఆయన తండ్రికే తగులుతోంది. ఇది ఓకే, పార్టీ అధినేత తగులుతుంది, పార్టీకి తగులుతుంది. తెలంగాణను సాధించుకోలేక అంటే మనము కేవలం భౌతిక తెలంగాణను సాధించుకున్నాము అండ్ తెలంగాణను సాధించుకోలేకపోయామని ఆమె ఓపెన్గా వ్యాఖ్యలు చేసిన తర్వాత ఇప్పుడు ఆమె వైపు మొత్తం తెలంగాణ కాన్సన్ట్రేట్ చేస్తోంది. ఇది అంటే భౌగోళిక తెలంగాణకు ఇది సామాజిక తెలంగాణకు చాలా తేడా ఉంది, మనందరికీ తెలుసు. దానికి సంబంధించిన చర్చ నేను చెప్పదలచలేదు. బట్ ఏంటంటే ఎప్పుడైతే ఆమె సామాజిక తెలంగాణ అనే ఒక కార్డు అనండి లేదా ఒక ఎజెండా అనండి, అంటే ఈ ఇష్యూని ఎజెండా పైకి బీఆర్ఎస్ పార్టీ ఎజెండా పైకి తీసుకురావడంలో ఆమె వ్యూహం ఉంది, ఆమెకి ఏదో వ్యూహం ఉంది. ఆ వ్యూహం ఏమిటనేది ఇంకా తెలియడానికి కొంత సమయం పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ పార్టీలో వేగంగా కొన్ని పరిణామాలు జరుగుతున్నాయి. ఒకటి తాజాగా హరీష్ రావు చేసిన వ్యాఖ్యలు, అంటే కేటీఆర్కు పార్టీ పగ్గాలు అప్పజెప్పితే నేను ఆయనతో కలిసి పనిచేయడానికి సిద్ధం, కేసీఆర్ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి నేను శిరసా వహిస్తాను, దాన్ని శిరసా వహిస్తాను ఆ నిర్ణయాన్ని, నేను ఆయన గీసిన గీతను దాటను, ఇవన్నీ చెప్పాడు. గీత దాటితే సమస్య, కానీ గీత దాటకపోతే వార్తే కాదు నిజానికైతే. సో ఆయన కేసీఆర్ గీత దాటనని పదే పదే వందల సార్లు వేల సార్లు చెప్పాడు, అది వేరే విషయం.
అయితే ఇప్పుడు కవిత సంబంధించిన ఇష్యూ ఏంటంటే, ఆమె మాట్లాడిన విషయాలు ఏవైతే ఉన్నాయో ప్రెస్ కాన్ఫరెన్స్లో, అంటే ఆమె సోమవారం ఉదయం మాట్లాడారు. అందులో చాలా అంటే పార్టీకి సంబంధించిన ఇంటర్నల్ ఇష్యూస్ కూడా మాట్లాడారు. తన పైన కాన్స్పిరసీ జరుగుతోంది, లేకపోతే ఇతరత్ర విషయాలు కొన్ని ఆమె మీడియాతో చిట్చాట్లో షేర్ చేసుకున్నారు. సో 24 అవర్స్లోనే మళ్ళీ హరీష్ రావు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి కేటీఆర్కు పార్టీ పగ్గాలు అప్పచెప్పే అంశాన్ని ఆయన ముందుకు తీసుకొచ్చాడు. అంటే హరీష్ రావు అంత వేగంగా ఎందుకు స్పందించాల్సి వచ్చింది అన్నది కవిత అభిమానుల్లో కూడా ఒక చర్చ జరుగుతోంది. అండ్ హరీష్ రావు చేసిన వ్యాఖ్యలు అవి ఏ కారణంతో చేసినా లేదా ఏ సందర్భంలో ఆయన మళ్ళీ వాటిని రిపీట్ చేయవలసి వచ్చినా, అంటే కేటీఆర్కు పార్టీ పగ్గాలు అప్పచెప్పితే కేటీఆర్తో కలిసి పనిచేసే ఒక ఆస్పెక్ట్ ఏదైతే కనిపిస్తుందో, ఒక దృశ్యం కనిపిస్తుందో, అది ఖచ్చితంగా హరీష్ రావు అభిమానుల్ని మాత్రం బాగా మనోభావాలను దెబ్బతీసింది. ఇది పక్కా కన్ఫర్మ్డ్. హరీష్ రావును ఎవరైతే అభిమానిస్తున్నారో వాళ్ళ మనోభావాలు పక్కాగా దెబ్బతిన్నట్టుగా మనం భావించాలి. వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బతిన్నట్టుగా కూడా భావించాలి. ఎందుకంటే చాలా కాలంగానే పార్టీలో హరీష్ రావును వాళ్ళు ఒక రెండవ శ్రేణి పౌరుడిగా చూస్తున్నారనో, లేకపోతే ఆయనను వీలైనంత వరకు నిర్లక్ష్యం చేస్తున్నారనో, దూరం పెడుతున్నారనో, లేకపోతే ప్రాధాన్యం ఇవ్వడం లేదనో రకరకాల విమర్శలు ఉన్నాయన్న సంగతి మనందరికీ తెలుసు. సో now ఇప్పుడు కవిత లైమ్లైట్లోకి వచ్చారు. ఆమె లైమ్లైట్లోకి రావడం అనేది కులగణన నుంచి మొదలైంది. సామాజిక తెలంగాణ అనేది ఒక ఫేజ్, ఒక దశ. ఇప్పుడు ఆమె ఆ ఎజెండా పైకి తీసుకురావడం, ఆ నినాదంతో ఆమె ముందుకు వెళ్ళడం, పర్యటించడం, మాట్లాడడం, చేయడం చాలా అంటే ఒక ధిక్కార స్వరాన్ని ఆమె వినిపిస్తున్నారు. సో దీని అవుట్కమ్ ఏంటి, పార్టీ ఏ రకంగా ఆమె వ్యాఖ్యల్ని పరిగణిస్తోంది, పార్టీకి సంబంధించిన డిసిషన్ ఏంటి, ఆమె వ్యాఖ్యల్ని నేను ఇంతకుముందు చెప్పినట్టే వ్యతిరేకించే సాహసం ఎవరూ చేయలేరు ఆ పార్టీలో. ఎందుకంటే ఆమె మాట్లాడుతుంది పార్టీ లైన్ దాటేమీ కాదు. పార్టీ లైన్ మీద సామాజిక తెలంగాణకు వ్యతిరేకంగా ఉంటుందని అనుకోవడానికి లేదు. అట్లాగే పార్టీ వైఖరి ఏమిటి అనేది పార్టీ వాళ్ళు చెప్పాలి. అదే కేటీఆర్ ఆర్ కేసీఆర్ ఇద్దరు చెప్పాలి, ఎవరో ఒకళ్ళు స్టేట్మెంట్ ఇవ్వాలి. కవిత చెప్పింది నిజమనో లేకుంటే ఆ దిశగా మేము కూడా ఆలోచిస్తున్నామని చెప్పాలి. అదేది చెప్పకుండా సస్పెన్స్లో ఉంచడం వల్ల కవితకు గ్రాఫ్ పెరుగుతుందన్న విషయాన్ని కూడా మనం గమనించాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. కవితకు ఎందుకు గ్రాఫ్ పెరుగుతోంది అంటే, పెరిగే అవకాశాలు ఉన్నాయంటే, ఖచ్చితంగా ఎప్పుడైనా సరే అందరూ నడిచే దారిలో నడిస్తే అది పెద్ద విషయమేం కాదు.
అది ఫాలోయింగ్ కింద వస్తుంది. బట్ అట్లా కాకుండా తనకు తాను ఒక నాయకురాలిగా ఎమర్జ్ కావడానికి సంబంధించి కొత్త పంథాను ఎన్నుకోవడం కానీ, ఒక కొత్త స్లోగన్ను సెలెక్ట్ చేసుకోవడం కానీ, ఎవరైతే సాహసంగా ముందడుగు వేస్తారో వాళ్ళు క్లిక్ అయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళ వెనుక జనం ర్యాలీ అయ్యే అవకాశం కూడా లేకపోలేదు. చూడాలి భవిష్యత్తులో కవిత వ్యూహం ఏంటి, లేకుంటే ఆ వ్యూహం ఎట్లా ఉండబోతుంది అండ్ ఏ రకంగా ఉండబోతుంది అనేది మనం చూడాల్సి ఉంటుంది. Thank you very much.